చిత్తూరు జిల్లా కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో అప్పు చెల్లించలేదని మహిళను చెట్టుకు కట్టేసిన ఘటనపై కుప్పం డీఎస్పీ పార్థసారథి నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మునియప్ప రాజా వెంకటమ్మ జగదీశ్వరి అనే నలుగురు బాధిత మహిళ శిరీషను చెట్టుకి కట్టి కొట్టినట్లు తెలిపారు తమకు సమాచారం అందగానే పోలీస్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మహిళపై దాడి చేసిన నలుగురిని అరెస్టు చేసినట్లు వెల్లడించారు అరెస్టు చేసిన నలుగురిపై అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేశామని తెలిపారు శిరీష తమ పిల్లలను తీసుకుని సోమవారం గ్రామానికి వచ్చిన నేపథ్యంలో శిరీషపై మునెప్ప కుటుంబీకులు దౌర్జన్యం చేసి చెట్టుకు కట్టివేశారని ఆర్థిక లావాదేవీల వల్లే ఈ ఘటన చోటు చేసుకున్నట్లు ఇందులో ఎలాంటి రాజకీయాలకు సంబంధం లేదని తెలిపారు కుప్పం సబ్ డివిజన్ పరిధిలో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు చేపట్టబోతున్నట్లు అన్నారు అరెస్ట్ చేసిన నలుగురిని రిమాండ్కు తరలిస్తున్నామని తెలిపారు మధ్యాహ్నం దాదాపుగా ఒంటి గంట పది నిమిషాలకి ఒక శిరీష అనే ట్వంటీ నైన్ ఇయర్స్ ఉమన్ని ఒక నలుగురు వ్యక్తులు అంటే ఫ్యామిలీ వాళ్ళు మునప్ప వెంకటమ్మ రాజా జగదీశ్వరి వీళ్ళు నలుగురు ఈవిడ ఈ శిరీష అనే ఆవిడ వాళ్ళకి ఒక ఎయిటీ థౌజండ్ రూపీస్ అప్పు ఉందని చెప్పేసి ఆ అప్పు కట్టమని చెప్పి వాదులాడుకొని మీరు అప్పు కట్టేంతవరకు నేను ఊరి నుంచి పంపించమని చెప్పేసి ఇంటి వద్ద నా ఒక వేప చెట్టుకి కట్టేయడం జరిగింది తాడుతో కట్టేసి కొట్టడం జరిగింది ఆవిడని ఈ విషయంగా మాకు వాట్సాప్ ద్వారా ఒక ఫోటో రావడంతో ఇమ్మీడియట్గా నేను మా సిబ్బందిని అలర్ట్ చేసి పంపించడం జరిగింది మా సిబ్బంది అక్కడికి టయానికి ఆ అమ్మాయికి కట్లు వేసి కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు ఊరిలో కొంతమంది వెంటనే మనం పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది జరిగిన సంఘటనకి శిరీషాల నుంచి కంప్లైంట్ తీసుకొని ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దీంట్లో ముద్దాయిలుగా భావిస్తున్న మునప్ప వెంకటమ్మ రాజా అండ్ జగదీశ్వర్ అనే వాళ్ళు కూడా మన కస్టడీలో ఉన్నారు వాళ్ళని ఇప్పుడు రిమాండ్కి పంపిస్తున్నాము ఈ కేసులో వన్ ట్వంటీ సిక్స్ క్లాస్ టూ వన్ వన్ ఎయిట్ క్లాస్ వన్ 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 ఫైవ్ క్లాస్ టూ త్రీ ఫిఫ్టీ వన్ క్లాస్ టూ అండ్ వన్ నాట్ నైన్ బిఎన్ఎస్ యాక్ట్ రెడ్ విత్ త్రీ క్లాస్ ఫైవ్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దట్ మీన్స్ టు మర్డర్ కేస్ కట్టడం జరిగింది దీని పురోపరాలు విచారిస్తే ఈ శిరీష అనే అమ్మాయి తన భర్తతో తిమ్మరాయ అనే భర్తతో ఆ విలేజ్లో నారాయణపురం విలేజ్లో గతంలో ఉండేది ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వాళ్ళకి అక్కడ ఎక్కువగా అప్పులు చేసేసి తీర్చలేక ఎక్కువ మొత్తంలో లక్షల్లోని చెప్తున్నారు ఇప్పుడు నేను విలేజ్కి వెళ్ళి ఎంక్వైరీ చేయడంతో లక్షల్లో ఎక్కువ అప్పులు చేసేసారు తీర్చలేని పరిస్థితుల్లో వాళ్ళు ఊరిచి వెళ్ళిపోయారు త్రీ ఇయర్స్ బ్యాక్ అప్పటి నుంచి వాళ్ళ ఆచికి తెలియలేదని గ్రామస్తులు చెప్తున్నారు మన ఆవిడ ఇద్దరు పిల్లలకి అక్కడ స్కూల్లో చదివినారు చదివినారు ఆ టీసీ తీసుకోవడానికి నిన్న మధ్యాహ్నము వాళ్ళ మేనమామ గారితో ఆ విలేజ్కి రావడం జరిగింది టూ వీలర్లో అప్పుడు ఈ నలుగురు ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఆమెను చూసి ఆపి వాగ్వాదం చేసుకున్నారు ఖచ్చితంగా ఎనభై వేలు మాకు కట్టెని వెళ్ళాలని దాంతో మిగతా విలేజెస్ కూడా వచ్చారు వీళ్ళు హయాడ్రెడ్గా ఆమె నుంచి ఎలాగైనా వసూలు చేయాలని చెప్పి దౌర్జన్యం చేస్తూ ఆమెకి చెట్టు కట్టేయడము చేసి చేశారు ఈ విషయంగా మనము ముందుకు ఈ ఈ సదురు సంఘటనలో ఎటువంటి పొలిటికల్ ఇష్యూస్ లేవు పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్స్ ఏమీ లేదు దీంట్లో అలాగే కుల ప్రస్తావన లేదు అలాగే ఇతరత్ర కారణం లేదు కేవలం ఫైనాన్షియల్ మ్యాటర్స్ మాత్రమే ఉన్నాయి ఈ అప్పుల వ్యవహారం మాత్రమే ఉంది దీంట్లో మేము తరో ఎంక్వైరీ చేసాం నిన్న సాయంత్రం నుంచి ఇప్పటివరకు ఎంక్వైరీ చేసిన దాంట్లో మాకు తెలిసిన విషయం ఇది సమాచారం వచ్చిన వెంటనే మాకు జస్ట్ వాట్సాప్లో ఒక ఫోటో వచ్చిన వెంటనే మిమ్మల్ని రెస్పాండ్ అయ్యి ఆ అమ్మాయిని రెస్క్యూ చేయడం జరిగింది తీసుకువచ్చి ఆ అమ్మాయిని ఇప్పుడు హాస్పిటల్ కూడా పంపించడం జరిగింది నిన్నే నవ్ అండర్ అండర్మీ ట్రీట్మెంట్ ఆ అమ్మాయికి ఎటువంటి ప్రమాదం లేదు బాగానే ఉంది హాస్పిటల్ ప్రస్తుతం ట్రీట్మెంట్ తీసుకుంటుంది అలాగే ప్రెస్ వాళ్ళకు కూడా విజ్ఞప్తి ఏమంటే